తెలుగు సంవత్సరాది రెండు వేల ఇరవై ఐదు ఉగాది పండుగ ఎప్పుడు, కొత్త సంవత్సరం పేరు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఉగాది అంటే అందరికీ గుర్తు వచ్చేది తెలుగువారి పండుగ. తెలుగు సంవత్సరం ఈరోజు అంటే ఉగాది పండుగ రోజు నుంచే ప్రారంభమవుతుంది. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు ఉగాది పండుగ మార్చి ముప్పైన వచ్చింది. చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం పేరేమిటో తెలుసుకుందాం. చైత్రశుద్ధ పాడ్యమి నూతన సంవత్సరాది ఉగాది పండుగ రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఆదివారం ఉగాది వచ్చింది. ప్రస్తుతం మనం రెండు వేల ఇరవై నాలుగు వచ్చిన క్రోధినామ సంవత్సరంలో ఉన్నాం. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై నుంచి విశ్వావసునామ సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. గతంలో విశ్వావసునామ సంవత్సరం పంతొమ్మిది వందల అరవై ఐదు పంతొమ్మిది వందల అరవై ఆరులో వచ్చింది. పంచాంగం ప్రకారం తెలుగు సంవత్సరాలు మొత్తం అరవై. వాటిలో రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైన ప్రారంభమయ్యే విశ్వావసునామ సంవత్సరం ముప్పై తొమ్మిదవది. తెలుగు సంవత్సరాల కన్నా అరవై పేర్లకు చాలా రకాలు పురాణ కథనాలు ఉన్నాయి. శ్రీకృష్ణుడి భార్యల్లో ఒకరైన సందీపని అనే రాజకుమారి సంతానం పేర్లను తెలుగు సంవత్సరాలకు పెట్టారని చెబుతున్నారు. మరో కథనం ప్రకారం దక్ష ప్రజాపతి కుమార్తెలైన పేర్లని, ఇంకో కథనం ప్రకారం నారదుడి సంతానం పేర్లు కూడా ఇవేనని పురాణాల ద్వారా తెలుస్తుంది. హిందువుల పండుగలను తెలుగువారు చాంద్రమానాన్ని అనుసరించి జరుపుకుంటారు. ఉగాది పండుగను తెలుగు రాష్ట్రాలలోనే కాదు, యావత్ భారతదేశమంతా జరుపుకుంటారు. అయితే ఒక్కో ప్రాంతంలో ఆ ప్రాంతీయ ఆచారాన్ని బట్టి వివిధ రకాల పేర్లతో పిలుస్తారు. కర్ణాటకలో ఉగాది అని, తమిళులు పుత్తాండు అని, సిక్కులు ఈ పండగను వైశాఖి పండుగ అని పిలుస్తారు. ఇక మహారాష్ట్రలో గుడిపాడ్య అని, మలయాళీలు విష్ణు అని అంటారు. బెంగాలీలు పోయాల్ బైశాఖ్ పేరుతో తెలుగు సంవత్సరాది పండుగను ఘనంగా జరుపుకుంటారు. బ్రహ్మకల్పం ప్రారంభమైన రోజు ప్రభవ మొదటి ఋతువు వసంతం, మొదటి నెల చైత్రం, మొదటి తిథి పాడ్యమి, మొదటి వారం ఆదివారం. ఆ రోజే సృష్టి ప్రారంభమయ్యింది. చైత్రమాసం శుక్లపక్షంలో సూర్యోదయ వేళకు పాడ్యమి తిథి ఉన్న రోజునే ఉగాదిగా జరుపుకుంటారు. చంద్రమానం ప్రకారం పురాణాల్లో ఊగా అంటే నక్షత్ర గమనం, దీనినే ఉగాది అంటారు. బ్రహ్మపురాణంలో పగలు అంటే మన లెక్కల ప్రకారం నాలుగు వందల ముప్పై రెండు లక్షల సంవత్సరాలు, రాత్రి కూడా అంటే బ్రహ్మదేవునికి ఒక రోజు అంటే ఎనిమిది వందల అరవై నాలుగు లక్షల సంవత్సరాలు అంటే మూడు లక్షల పదకొండు వేల నలభై సంవత్సరాలు పూర్తి చేస్తే ఒక్క రోజు కింద లెక్క. ఇలా వందేళ్ళు బ్రహ్మదేవుడి ఆయుష్. ఇప్పటి వరకు ఆరుగురు బ్రాహ్మలు సృష్టి కార్యాలు పూర్తి చేశారు. ప్రస్తుతం ఏడో జన్మ ద్వితీయ పరార్ధంలో ఉన్నాడు. అంటే ప్రస్తుతం ఆయన వయసు యాభై ఒక్క సంవత్సరాలు. ఇప్పుడు మనం వైవస్వత మన్వంతరం కలియుగంలో ఉన్నాం. అందుకే మనం పూజలు చేసేటప్పుడు శ్వేతవరాహకల్పే వైవస్వత మనంతరే కలియుగే ప్రథమ వర్షే ద్వితీయ పద పరార్ధే అంటూ చదువుతారు. మహావిష్ణువు మత్స్యావతారంలో సోమకుడనే రాక్షసుణ్ణి సంహరించి వేదాలను రక్షించి బ్రహ్మకు అప్పగించిన రోజు ఉగాది. శ్రీరాముడు విక్రమాదిత్యుడుగా శాలివాహనుడుగా పట్టాభిషేకుడైన రోజు కూడా ఇదే. వరాహమిహిరుడు పంచాంగాన్ని జాతికి అంకితం చేసినది ఉగాది రోజే. ఈ ఉగాది అందరి జీవితాల్లో వెలుగు నింపాలని, దేశం రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆశిద్దాం.